హాయ్ అండి. అందరి ఇళ్ళలో కూడా దువ్వెనలు అనేవి ఈ విధంగా మురికి పట్టేస్తాయి కదండి. వాటి కోసం అయితే చిన్న చిట్కా అండి. ఈ విధంగా అయితే ఒక పేపర్ మీద దువ్వెన పెట్టుకొని ఈ విధంగా పాండ్స్ పౌడర్ లేదని ఏ కంపెనీ అయినా పర్లేదండి, పౌడర్ ఎక్స్పైర్ అయిపోయినా పర్లేదు, వేసుకొని ఈ విధంగా అయితే బ్రష్తో అయితే రుద్దుతూ ఉన్నట్టుగా అయితే దువ్వెనలో ఉండే మురికి అంతా కూడా పోతుందండి. పౌడర్ ప్లేస్లో మనం గోధుమ పిండి, వరిపిండి కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే పౌడరు లేదంటే పిండిలో ఏంటంటే ఆయిల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి తొందరగా అయితే మనకైతే క్లీన్ అయిపోతాయండి. ఈ విధంగా రుద్దుకున్నట్టుగైతే దువ్వెనలో ఉండే మురికి అంతా కూడా పోతుందండి. మరొక దువ్వెన కూడా మీకు క్లీన్ చేసి చూపిస్తుంది చూడండి. ఈ విధంగా వేసుకుని క్లీన్ చేసుకున్నట్టుగైతే సింపుల్గా క్లీన్ అయిపోతాయండి. ఈ విధంగా వీక్లీ వన్స్ చేసుకున్నట్టుగైతే మనకి దువ్వెనలు అనేవి నీట్గా క్లీన్ అవుతాయి. సబ్బు సర్ఫు పెట్టి గంటలు గంటలు రుద్దే పని లేకుండా ఈ విధంగా చేసుకున్నట్టుగైతే సింపుల్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత వాటర్తో క్లీన్ చేసుకున్నట్టుగైతే దువ్వెనలు అనేవి చక్కగా తలతలలాడుతూ ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.